Khammam నగరంపై మున్నేరు సునామీలా విరుచుకుపడగా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలిపోయిన బాధితులు ఇళ్లకు చేరుకుంటున్నారు. తమను, వీధులను, ఇళ్లను చూసి గుండెలు బాదుకుంటున్నారు. ప్రతి ఇంట్లోనూ 2 నుంచి 4 అడుగుల మేర ఒండ్రుమట్టి మేటలు వేసింది. కన్నీటిని తుడుచుకోవడానికి కనీసం తువ్వాలు కూడా లేదంటే వారి దయనీయ పరిస్థితిని అంచనా వేయొచ్చు. చేతికందిన వస్తువుతో వరదను ఎత్తిపోస్తున్నారు. ట్యాంకర్లతో నీటిని కొనుక్కుంటూ బురదను తొలగిస్తున్నారు. కుట్టుపనితో కుటుంబాన్ని పోషించుకుంటున్నామని, చిన్న చితక పనులతో పిల్లలను బతికించుకుంటున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. రోజువారీ కూలీతో పొట్ట నింపుకుంటున్నామని, ఆటో నడుపుతూ ఇంటిని చూసుకుంటున్నామని, తాము ఇప్పటికీ షాక్ నుంచి తేరుకోవడం లేదన్నారు. ఇక ముందు ఎలా బ్రతకాలో తెలియడం లేదని వారు వాపోయారు. ఖమ్మంలోకి మున్నేరు అడుగుపెట్టే ప్రాంతంలోనే పోలేపల్లి పంచాయతీలో రాజీవ్ గృహకల్ప సముదాయాలు ఉంటాయి. వరదపోటు మొదట ఈ బస్తీని తాకటంతో ఒక్క ఇంట్లోనూ వస్తువు మిగల్లేదు. కట్టు బట్టలతో బయటపడ్డ జనానికి చివరికి అవే మిగిలాయి. సాయినగర్, వెంకటేశ్వర కాలనీ, బొక్కలగడ్డ తండా, మోతీనగర్, జలగం నగర్ తదితర ఊరు వాడను వరద ఊడ్చేసింది. వేల కొద్ది నివాసాలు, లక్షకు పైగా జనం బాధితులుగా మారిపోయారు. రాజీవ్ గృహకల్పలోని 33 బ్లాక్స్లోని 720 ఇళ్లను వరద నష్టం చేసింది. కిలోమీటర్ల వేగంతో వరద తాకడంతో మూడంతస్తులు ఉండే బ్లాక్లు కంపించిపోయాయి. ఒక్కో బ్లాక్లో కనీసం 20కి పైగా ఇళ్ల గోటలు బీటలు వారాయి. దర్వాజాలు, తలుపులు, కిటికీలు కొట్టుకుపోయాయి. గ్యాస్ సిలిండర్లు, పొయ్యిలు, మంచాలు, పరుపుల ఆచూకీ లేదు. బ్యాగులు, ఇతర సామాగ్రి అంతా మున్నేరార్పణం అయిపోయింది. ఇక 3 గంటలప్పుడు వరద వస్తోందని మైక్లో హెచ్చరించారు. దీంతో ఇంట్లో ముఖ్యమైన వాటిని సజ్జ మీద పెట్టుకుని తలుపులకు తాళం పెట్టుకున్నారు జనం. అంతలోనే వరద పెరిగింది. బయటి ప్రాంతాలకు పరుగులు తీశారు ప్రజలు. ఒక్కో దగ్గర రెండంతస్తుల మేర నీళ్లు నిలిచాయి. ఆ వేగానికి ఇళ్ల దర్వాజాలు, తలుపులు, కిటికీలు, గ్యాస్ బండలు కొట్టుకుపోయాయి. కాలు తీసి కాలు పెట్టలేనంత బురద. రోడ్డు, మురుగు కాలువలు కలిసిపోయి ఒండ్రు ప్రవాహం మున్నేరుకు అర కిలోమీటర్ దూరంలో ఉన్న వరద వదల్లేదు. 30 అడుగుల మేర వరద పోటెత్తడంతో వేల సంఖ్యలో ఇళ్లు మునిగిపోయాయి. ఏ ఇంట్లోనూ పొయ్యి వెలిగించే పరిస్థితి లేదు. దాతలు అందించే ఆహారంపైనే ఆధారపడుతున్నారు. మరోవైపు పునరావాస శిబిరాల్లో మాత్రమే ఆహారం ఇస్తుండటంతో కాలనీల్లోని తమ ఇళ్లకు చేరుకున్న కొన్ని కుటుంబాలు అవస్థలు పడుతున్నాయి. శిబిరాలు కిలోమీటర్ల దూరం ఉండడం, రోడ్లపై ఒండ్రుమేటలు ఉండడంతో వాహనాలు కదలడం లేదు. దీంతో దాతలు ఇస్తున్న పులిహోర, అన్నం, కూరలు పొట్లాలపైనే ఆధారపడుతున్నారు. రోగగ్రస్తులు, వృద్ధులు, చిన్నారులు, గర్భిణులకు ఆహారం సరిగా అందడం లేదు.
విద్యార్థులు, ఉద్యోగుల ధృవీకరణ పత్రాలు, పట్టాలు, బ్యాంకు దస్తాలు, స్టాంప్ పేపర్లు, వైద్య పరీక్షల రిపోర్టులు అన్ని వరదలో కలిసిపోవడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. జలగం నగర్, మోతీనగర్, సాయినగర్, రాజీవ్ గృహకల్ప సముదాయాల్లో వందల కుటుంబాలు ఈ దుస్థితిని ఎదుర్కొంటున్నాయి. దీర్ఘకాలిక వ్యాధులు, అత్యవసర ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న కుటుంబాల్లో వైద్య పరీక్షల రిపోర్టుల్లో కొన్ని కొట్టుకుపోగా కొన్ని తడిచిపోయాయి. ప్రభుత్వం ఉచిత వైద్య శిబిరాలు పెట్టి రిపోర్టులు ఇప్పించాలని ప్రాధేయపడుతున్నారు. దుస్తులు, బియ్యం, వంట సామాగ్రి, టీవీలు, వాషింగ్ మిషన్లు, ఫ్యాన్లు, మిక్సీలు, విద్యుత్ మోటార్లు, బోర్లు, సెల్ ఫోన్లు, రిఫ్రిజిరేటర్లు, కుట్టు మిషన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ఇలా ట్యాబ్లు, మంచాలు, పరుపులు, చెప్పులు, తలుపులు, కిటికీలు, కరెంటు మీటర్లు, విద్యుత్ వైరింగ్, డ్రెస్సింగ్ టేబుల్స్ ఇలా దాదాపు మొత్తం ధ్వంసమైపోయాయి. బైకులు, ఆటోలు, కార్లు బురదలో కూరుకుపోయాయి. ఆయా ప్రాంతాల్లో చిన్నారుల పరిస్థితి దయనీయంగా ఉంది. వారికి పాలు, బన్నులు, బిస్కెట్లు తదితర ఆహార పదార్థాలే కరువయ్యాయి. దాతలిస్తున్న ఉప్మా దిక్కవుతోంది. ప్రతి పూట వాటిని తినిపించలేక, పస్తులుంచలేక తల్లులు అల్లాడిపోతున్నారు. చిన్నారుల కష్టాన్ని అర్థం చేసుకుని వారు తినే పదార్థాలు ఇవ్వాలని బాధితులు కోరుతున్నారు.